హాయ్ అండి, welcome to our channel Gayathri talks. నేనైతే సాయి మినపగుళ్ళతో అచ్చం చెగోడి టేస్ట్లో ఉండేటువంటి janthikalu సులభంగా మనం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, అది చాలా స్పీడ్గా ఉంది అర్థం చేసుకోవడానికి అని చెప్పి చాలామంది అడిగారనమాట నన్ను. అందుకని ఈ చిన్న వీడియోని మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. నేను రెండు కేజీల బియ్య పిండికి కొలతలు చెప్తున్నానండి. దానికి ఆరు పచ్చిమిరపకాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క తీసుకున్నాను. ఒక్క పావు కేజీ సాయి మినపగుళ్ళని ఒక మూడు నాలుగు గంటల ముందే నానబెట్టేసి, అంటే నేను ఈవినింగ్ వేసినప్పుడు మధ్యాహ్నానికి ఆ పప్పు నానబెట్టేసుకొని ఉంచుకున్నాను అనమాట. అలా నానినటువంటి పప్పుని చక్కగా కడుక్కొని మనం కుక్కర్ తీసుకొని దాంట్లో మూడు విజిల్ వేయించాలి. ఎలాగంటే పప్పు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసేసి మూడు విజిల్లు పెట్టి వచ్చే వరకు ఉండి ఆ మిశ్రమం చల్లారిన తర్వాత నేను చూపించిన విధంగా చక్కగా మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. మనం జంతికలు గొట్టంతో వేసుకుంటాం కదండి, బరక పప్పు అలా ఉండకూడదు అనమాట. ఆల్రెడీ ఉడికిపోతుంది కాబట్టి చాలా బాగుంటుంది. నేను పండు మిర్చి వేసాను కాబట్టి ఆ మిశ్రమం అలాగా ఎరుపు వచ్చింది. ఎందుకంటే టేస్ట్ కూడా పండు మిర్చితో అయితే ఒక రకంగా ఉంటుందండి. అదే వేయాలని ఏం లేదు, నా దగ్గర అవైలబిలిటీ ఉంది కాబట్టి వేశాను. అదే పచ్చిమిరపకాయలతో వేస్తే ఆ మిశ్రమం తెల్లగా ఉంటుంది, janthikalu కూడా మీకు తెలుపు రంగులోనే ఉంటాయి, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వాముని ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నా. మనం వాము ఎంత మంచి క్వాలిటీ తెచ్చినా దాంట్లో లైట్గా ఇసుక అయితే ఉంటుందండి. అందుకనే దాన్ని మనం ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టేసామనుకోండి, చక్కగా అదంతా మట్టి కింద చేరుతుందనమాట. నేను ఏ రోజైతే janthikalu చేసుకుందామంటే ఆ రోజు చక్కగా అప్పుడే వెన్నపూస కూడా నేను తీసుకున్నాను. మేగడు ఉంటే ఆ వెన్నపూసను కూడా వేసుకున్నాను అనమాట. ఇంచుమించు రెండు కేజీలు కాబట్టి ఇంచుమించు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అప్పుడు మనం వెన్నపూస కానీ వేసుకోవచ్చు. అండ్ వెన్నపూస లేకపోయినా మనకి ఇంట్లో అవైలబిలిటీ లేకపోయినా మనం నూనె ఉంటుంది కదా, ఏదైతే వంట నూనె, దాన్ని బాగా కాగనిచ్చి అలాంటిది ఒక నాలుగైదు గుంట గరిటెలు మనం ఈ పిండి కలిపినప్పుడు దాంట్లో పోసుకోవాలన్నమాట. అప్పుడు దీనికి సరిపడా పిండికి సరిపడినటువంటి సాల్ట్ కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని వాముని ముందు మనం నీళ్లు పోయకుండా శుభ్రంగా చేత్తో శుభ్రంగా కలిపేసుకోవాలి. నేను వెన్నపూస వేశాను కాబట్టి ఇప్పుడు కాలట్లా, అదే నూనె వేసినప్పుడు మనం గరిటతో కలుపుకోవాలన్నమాట. బాగా కాగినటువంటి నూనె పోయాలి, అప్పుడే janthikalu అనేవి గుళ్ళగా వస్తాయి. ముందుగా మనం పిండి కలపడానికి కావాల్సినటువంటి నీళ్ళని నేను పొయ్యి మీద వేడి చేసుకున్నాను అనమాట. ఈ నీళ్లు బాగా వేడెక్కితే సరిపోతుందనమాట. ఆ నీటితో మనం పిండి అంతా కలిసేటట్టుగా ఇప్పుడే మనం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని చూసుకుంటూ చక్కగా నేను చూపించినటువంటి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలిపాను. నీళ్ళు వేడిగా ఉన్నాయి కాబట్టి నేను గరిటతో కలిపాను. చూసారు, కింద నుంచి తీస్తుంటే మనకి ఇంకా పిండి ఉంది, అది కూడా కలిసేలాగా మనం శుభ్రంగా మొత్తం కలిపేసుకోవాలి. జంతికలకి సాల్ట్ ఎప్పుడు కూడా తక్కువగానే ఉండాలి, ఎక్కువైతే వేసుకోకూడదు, తర్వాత తినలేమన్నమాట వేగిన తర్వాత. ఇలా పిండంతా చక్కగా రెస్ట్ ఇస్తే ఆ వేడికి పిండంతా ఉక్కిపోయి మనం జంతికలు వేసుకుంటే గుళ్ళగా వస్తాయి. నేనైతే గంటన్నర సేపు అలా రెస్ట్ ఇచ్చేసాను. తర్వాత బాండీ పెట్టాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, చక్కగా ఏ అయితే వేసుకోవచ్చు. నేను ఆ పండు మిర్చి వల్ల మనకి జంతికలు ఇలా కనపడుతున్నాయి, కానీ పచ్చిమిర్చి అయితే తెల్లగా ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి అందరికీ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కనుక కామెంట్ చేయండి. Thanks for watching.